హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వీడియోలో వడియాలతో పులుసు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు ఈ వడియాలు ఉంటే చాలు, ఈజీగా కూర అయినా చేసుకోవచ్చు, అలాగే పులుసు అయినా పెట్టుకోవచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. దీనికోసం ముందుగా ఒక కళాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ వడియాల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఈ పులుసుకి ఉల్లిపాయలు అనేవి ఎక్కువగానే పడతాయి. మేమైతే పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయలని మూడు తీసుకున్నాము. వీటిని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. తర్వాత ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి వడియాలను కూడా వేసుకొని ఒకసారి అంతా కలిపి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర పొడి, అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు స్పూన్లు చింతపండు గుజ్జు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక రెండు స్పూన్ల కారం కూడా వేసుకొని తర్వాత వన్ టేబుల్ స్పూన్ పంచదార, పంచదార ప్లేస్లో మీరు బెల్లమైనా వేసుకోవచ్చు. ఇలాగా మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో మూడు గ్లాసుల వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక మీ రుచికి తగ్గట్టు ఉప్పు కారాలు అడ్జస్ట్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు మరగనిస్తే ఎంతో టేస్టీ అయిన వడియాల పులుసు రెడీ అయిపోయింది. మరిన్ని ఇలాంటి టేస్టీ అయిన వంటకాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.